హాయ్ అండి, ఈరోజు నా బ్లౌజ్ ఇది. నేను ఇది కుట్టాను. ఆది బ్లౌజు ఇది ఇచ్చారు. దీనికి దానికి సేమ్ మ్యాచ్ అయిందో లేదో ఈరోజు వీడియోలో చూద్దాం.
వాళ్ళు కూడా
ఇది ఆది బ్లౌజు. ఇది ఆది బ్లౌజ్ బట్టి చూద్దాం.
పోతారా?
ఫస్ట్ వచ్చేసేసి
వాటర్ బాటిల్ ఇచ్చి పంపించట్లే మీరు.
చూడండి, కుట్టు కుట్టు సేమ్ వచ్చింది.
మరి ఇచ్చి పంపిస్తే మరి వాటర్ ఎట్ట పోతాడు? పారపోతాడు. ఏంది,
ఇక్కడ కూడా
రెండు రోజులు గుంతలో పెడితే వాడు వస్తాడు.
కుట్టు కుట్టు సేమ్ వచ్చింది.
రెండు రోజులు
ఇది చూడండి, ఇది బ్యాక్ పార్ట్ నడుము అనేది సేమ్ రావాలి.
ఏ సబ్జెక్ట్ అంటే
అలా నడుము సేమ్ వస్తే మనకి ఓకే.
రాయరా?
ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది సేమ్ వచ్చిందో లేదో ఇలా పట్టుకొని చూడాలి.
ఉద్యోగంలో చూసుకొని రాయకపోతారు అంటే ఏంది? టీచర్లు కూడా పాస్ మార్కులు చేస్తారు అయితే, ఎందుకంటే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి కదా.
చూడండి, సేమ్ వచ్చింది, సేమ్ వచ్చింది. ఈ చెస్ట్ లూజ్ కూడా సేమ్ రావాలి. నెక్స్ట్ ఏం కొలుచుకోవాలి?
టీచర్లు పెడతాం మరి ఇక.
చేతులు. ఇది కాటన్ క్లాత్ వితౌట్ లైనింగ్ కాబట్టి కొంచెం సింక్ అయిద్దని
ఏం చేస్తారు?
నార్మల్గా కొంచెం లూజ్ పెట్టాను, సింక్ అవుతుందని.
సార్లతో మాట్లాడతారు. చదువుకుంటే విన్నా కూడా చదువుకుంటే సతీష్ సార్ హాస్టల్లో అంత మంచి ఘోరమందే ఇంత మంచిగా అవుతారు.
చూడండి, సేమ్ హ్యాండ్ హ్యాండ్ లూజు నడుం లూజు సేమ్గా ఉంటే మనకు కొలత అనేది సేమ్ వచ్చినట్టే. ఇక్కడ మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టే.
జాగ్రత్తగా వాటి
చూడండి, బ్లౌజ్ అనేది నీట్ ఫినిషింగ్ వచ్చింది.
ఇంకా బంధువులు
ఇలాంటి నీట్ ఫినిషింగ్ ఉన్న బ్లౌజులు ఎలా, ఈ ప్లస్ మార్క్ చూడండి, చంకలో కూడా ప్లస్ మార్క్ వచ్చింది.
రిలీజ్ అయిన సినిమాల కన్నా మీరు తీసుకుపోతారు యాభై
ఇలా నీట్గా రావాలి, ఇంత నీట్గా కుట్టాలి.
రోజు ఒక సినిమా చూస్తాం.
యాజ్ it is blouse, ఆది బ్లౌజ్ ఎలా ఇచ్చారో అలానే కుట్టాలి
చేస్తారు.
అనుకునేటోళ్ళు మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది ఈరోజుటి మన వర్క్.